నమస్తే, welcome to dot news. నేను సునీత. కాళ్ళ వేళ్లా పడి పొత్తుకు ఒప్పించుకున్నారు. కమలం పార్టీ తన వెనకే ఉందని ధైర్యం తెచ్చుకున్నారు. ఇక తన బ్రాండ్ వెన్నుపోటు రాజకీయాలకు తెరతీశారు. కమలం పార్టీలో తన కోవర్టులకు మాత్రమే మేలు జరిగేలా చక్రం తిప్పుతున్నారు. తనను వ్యతిరేకిస్తున్న వారంతా ఓడిపోయేలా ప్లాన్ చేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ గెలిచే ఛాన్స్ లేని సీట్లు మాత్రమే బీజేపీకి అంటగడుతున్నారు చంద్రబాబు. చంద్రబాబు తీరుతో ఏపీ బీజేపీ ఒరిజినల్ నేతలు మండిపడుతున్నారు. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు సీట్ల కేటాయింపు విషయంలో అనుసరిస్తున్న కుటిల వెన్నుపోటు రాజకీయాలు ఏపీ బీజేపీలో కలవరం కలిగిస్తున్నాయి. వాస్తవానికి 8 ఎంపీ, కనీసం 25 అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నామని ఏపీ బీజేపీ నేతలు జాతీయ నాయకత్వం దృష్టికి తీసుకెళ్లారు. టీడీపీతో కుదిరే పొత్తులో కూడా ఇన్ని సీట్లకు ఒప్పందం కుదురుతుందని భావించారు. కానీ చంద్రబాబు మార్కు రాజకీయంతో కేవలం 6 ఎంపీ, 10 అసెంబ్లీ స్థానాలకే పరిమితం కావాల్సి వచ్చింది. ఆ తర్వాత కూడా చంద్రబాబు తనదైన కుటిల రాజకీయంతో బీజేపీ పోటీ చేయబోయే స్థానాలని ఎల్లో మీడియా ద్వారా ప్రచారం చేయించారు. గతంలో మాదిరిగా టీడీపీ ఓడిపోతున్న సీట్లను మాత్రమే బీజేపీకి కేటాయించేలా వ్యూహం పన్నారు. బీజేపీకి ఇస్తున్నట్లు ఎల్లో మీడియాలో ప్రచారం చేస్తున్న 10 స్థానాల్లో సగానికి పైగా సీట్లలో బీజేపీకి అసలు పునాదులే లేవు. దీంతో కమలం నేతల్లో ఆందోళన మొదలైంది. విశాఖ సిటీలో నార్త్తో పాటు సిటీ నుంచే మరో స్థానాన్ని బీజేపీ ఆశించింది. ఒకవేళ విశాఖ సిటీలో రెండో సీటు ఇవ్వలేకపోతే చోడవరం లేదా మాడుగుల స్థానాలు ఇవ్వాలని కోరారు. కానీ బీజేపీ ఆశలపై నీళ్లు చల్లుతూ టీడీపీ అధినేత చంద్రబాబు ఏకపక్షంగా ఆ 2 స్థానాల్లో తమ అభ్యర్థుల్ని ప్రకటించారు. పాడేరు అసెంబ్లీ స్థానాన్ని బీజేపీకి ఇచ్చినట్లు ప్రచారం జరుగుతోంది. ఇక విశాఖ ఎంపీ స్థానం కోసం ఆశలు పెట్టుకున్న జీవీఎల్ నరసింహారావుకి చంద్రబాబు షాక్ ఇచ్చారు. విశాఖ బదులు విజయనగరం లోక్సభ కేటాయించినట్లు ఎల్లో మీడియా ప్రచారం చేస్తోంది. విశాఖలో ఇల్లు కొనుక్కుని గత 2.5 సంవత్సరాలుగా నియోజకవర్గం మొత్తం విస్తృతంగా పర్యటిస్తున్న జీవీఎల్ని విజయనగరం పంపేలా చంద్రబాబు వ్యూహం పన్నారు. ఇక విజయవాడ సెంట్రల్ స్థానం బదులు విజయవాడ వెస్ట్ కేటాయించడం కూడా చంద్రబాబు వ్యూహంలో భాగమే అంటున్నారు. సెంట్రల్ సీటు ఇప్పటికే బోండా ఉమాకి కేటాయించినందున జనసేనకి వెస్ట్ సీటు వెళ్లకుండా బీజేపీకి దక్కేలా చంద్రబాబు చక్రం తిప్పారంటున్నారు. దీంతో ఈ సీటుపై ఆశలు పెట్టుకున్న జనసేన నేత పోతిన మహేష్ ఆశలు ఆవిరైపోయాయి.
ఇక రాయలసీమలో కదిరి, శ్రీకాళహస్తి, మదనపల్లి స్థానాల కోసం బీజేపీ ప్రయత్నించినా విఫలమైనట్లు తెలుస్తోంది. హిందూపూర్ లోక్సభ స్థానంపై బీజేపీ నేత విష్ణువర్ధన్ రెడ్డి ఆశలు పెట్టుకున్నారు. లోక్సభ సీటు దక్కకపోయినా కనీసం కదిరి అసెంబ్లీ అయినా వస్తుందని విష్ణువర్ధన్ రెడ్డి భావించారు. ఇప్పుడు చంద్రబాబు కుట్ర రాజకీయాలతో ఏదీ లేకుండా పోయింది. మరోవైపు రాజమండ్రి ఎంపీ స్థానంపై సోము వీర్రాజు ఆశలు పెట్టుకుంటే ఆయన్ను అనపర్తి అసెంబ్లీ సీటుకు పోటీ చేయాలని చెప్పినట్లుగా తెలుస్తోంది. అయితే ఓడిపోయే అనపర్తి నుంచి తాను పోటీ చేయలేనని సోము వీర్రాజు తేల్చి చెప్పారని ప్రచారం జరుగుతోంది. ఇక నరసాపురం లోక్సభ స్థానంపై బీజేపీ సీనియర్ నేత శ్రీనివాసవర్మ ఆశలు పెట్టుకోగా ఆ స్థానానికి రఘురామకృష్ణంరాజు పేరుని చంద్రబాబు తెరపైకి తీసుకురావటం బీజేపీ సీనియర్ నేతల్ని షాక్కి గురిచేసింది. బీజేపీ నేతల పేర్లు ప్రచారం వెనుక చంద్రబాబు మార్కు కుటిల రాజకీయం ఉందని బీజేపీ సీనియర్లు మండిపడుతున్నారు. చంద్రబాబు కుటిల రాజకీయాలతో పాటు ఏపీ బీజేపీలో జరుగుతున్న పరిణామాలు బీజేపీ సీనియర్లకి మింగుడు పడ్డం లేదు. ఈ నేపథ్యంలో బుధవారం సాయంత్రం సీనియర్లు ముందుగా విజయవాడలోని ఓ హోటల్లో, ఆ తర్వాత బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో దాదాపు 6-7 గంటల పాటు రహస్యంగా సమావేశమయ్యారు. బీజేపీ జాతీయ నాయకత్వానికి సీనియర్లు రాసిన లేఖ పార్టీలో చర్చనీయాంశమైంది. బీజేపీ అడుగుతున్న సీట్లపై తేల్చకుండానే చంద్రబాబు అభ్యర్థులను ఏకపక్షంగా ప్రకటించారని బీజేపీ సీనియర్లు ఫైర్ అవుతున్నారు. ఈ లేఖపై దాదాపు 16 మంది సీనియర్ ఒరిజినల్ బీజేపీ నేతలు సంతకాలు చేశారని తెలుస్తోంది. సీఎం జగన్ సొంత జిల్లా వైఎస్ఆర్ కడపలో 2 సీట్లు కేటాయింపుపై బీజేపీ సీనియర్లు ఆగ్రహం వ్యక్తం చేసినట్లు తెలుస్తోంది. కనీసం పోలింగ్ బూత్ ఏజెంట్లు కూడా లేని బద్వేలు లాంటి అసెంబ్లీ స్థానం తమకు ఎందుకని సీనియర్లు ప్రశ్నిస్తున్నారు. బీజేపీ సీట్లని చంద్రబాబు ఎలా నిర్ణయిస్తారని మండిపడుతున్నారు. రాష్ట్ర పార్టీలో జరుగుతున్న పరిణామాలు, చంద్రబాబు కుట్ర రాజకీయాలపై సీనియర్లు రాసిన లేఖపై బీజేపీలో దుమారం రేపుతోంది. జాతీయ నాయకత్వం వెంటనే స్పందించకపోతే రాష్ట్ర బీజేపీకి నష్టం తప్పదని సీనియర్లు హెచ్చరిస్తున్నారు. బీజేపీలోని కొందరు కోవర్టుల సాయంతో చంద్రబాబు అమలు చేస్తున్న కుట్ర రాజకీయాల్ని ఒరిజినల్ బీజేపీ నేతలు అడ్డుకోగలరా? వేచి చూడాల్సిందే.
Please subscribe dot news.